రైల్వే రిక్రూట్‌మెంట్ బోర్డ్ 2026 సంవత్సరానికి ఉద్యోగాల భర్తీకి సంబంధించిన జాబ్ క్యాలెండర్ను విడుదల చేసింది. తాజా జాబ్ క్యాలెండర్ ప్రకారం వచ్చే ఏడాది ఫిబ్రవరిలో అసిస్టెంట్ లోకో పైలట్, మార్చిలో టెక్నీషియన్, ఏప్రిల్లో సెక్షన్ కంట్రోలర్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు విడుదల కానున్నాయి. జూలైలో పారామెడికల్, జేఈ ఉద్యోగాలు, ఆగస్టులో ఎన్టీపీసీ, సెప్టెంబర్లో మినిస్టీరియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీలు, అక్టోబర్లో గ్రూప్-డీ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు రానున్నాయి. ఆర్ఆర్బీ ప్రతి ఏటా ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ల వివరాలతో జాబ్ క్యాలెండర్ని విడుదల చేస్తుంది. క్యాలెండర్లో పేర్కొన్న విధంగా ఎప్పటికప్పుడు ఆర్ఆర్బీ ఆయా నోటిఫికేషన్లు జారీ చేస్తుంది. రైల్వే బోర్డు క్యాలెండర్ను ముందుగానే ప్రకటించడం వల్ల అభ్యర్థులకు తమ ప్రిపరేషన్ను ప్రణాళికబద్ధంగా కొనసాగించుకునే వెసులుబాటు ఉంటుంది. గతంలో నోటిఫికేషన్ల మధ్య అనిశ్చితి ఉండేది. కానీ ఇటీవల కాలంలో రైల్వే బోర్డు ఏ నెలలో ఏ నోటిఫికేషన్ వస్తుందో స్పష్టత ఇవ్వడంతో అభ్యర్థుల ప్రిపరేషన్ పక్కాగా సాగించే వెసులుబాటు కలిగింది. కాగా సాధారణంగా రైల్వే పరీక్షల్లో general awareness, mathematics, reasoning, general science విభాగాల నుంచి ప్రశ్నలు వస్తుంటాయి. కాబట్టి వీటిపై ఇప్పటి నుంచే గట్టి పట్టు సాధించాలని నిపుణులు సూచిస్తున్నారు.